హిందువులారా, వెంకటేశ్వర స్వామి భక్తులారా, పక్కన కనిపిస్తున్నటువంటి కదిరి క్రిష్ణ అనే ఈ కుక్క ఎక్కడ కనిపించిన పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టండి. ఒక్కసారి ఈ పిచ్చి కుక్క ఏం మాట్లాడుతున్నదో చూడండి.
కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. పండుకున్న ఎంకన్న కొంచెం లే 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 అంటాడు. అంటే ఇడు లేమంటే లేస్తాడు, ఇడు పండుకోమంటే పండుకుంటాడు. ఉనే గాడ్, ఉనే భగవాన్. అవునా? పండుకుంటే పండుకుంటే, పండుకోమంటే పండుకుంటాడు, లేమంటే లేచాడు. దేవుడు అవుతాడు? పనికి మాలినోడు అవుతాడు. అదే సాయంత్రం సుప్రభాతం అంటే ఏందనుకుంటారు మీరు? ఏంది అర్థం? అదే దానికి అర్థం. కమలాకుచ సూచుక కుంకుమతో నియతారు నితాతుల నీలతను విజయీ భవ వెంకట శైలపతే. అయ్యా స్వామి, నువ్వు ఆదమనిషి నిద్రపోయి పండుకున్నావు, రాత్రి లేట్ అయిందేమో, జరలే తవ సుప్రభాతం. పొద్దుముకల మళ్ళా వండబెడతారు. పొద్దుముకల తొట్టెలేస్తాడు, పొద్దుగాల లేపి కూర్చోబెడతాడు. ఏమి బామ్మడితే అరా దేవుడు అంటే ఏమన్నా ఏందే అమ్మ అన్యాయం.
ఈ కదిరి క్రిష్ణ అనే ఒక పిచ్చి కుక్క మన కలియుగ ప్రత్యక్ష దైవం మన వెంకటేశ్వర స్వామిని ఘోరాతి ఘోరంగా అవమానించినాడు. ఆ తర్వాత బ్రాహ్మణుల్ని అవమానిస్తున్నాడు. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి భక్తుల్ని అవమానిస్తున్నాడు. వీడికి ఈరోజు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? దానికి కారణం మన హిందువులు కుంభకర్ణుడి కన్నా దారుణంగా నిద్రపోవడం వల్లనే ఈ పిచ్చి కుక్క బహిరంగంగా ఈ విధంగా మాట్లాడింది. కుంభకర్ణుడైన 6 నెలలకు ఒక్కసారి నిద్రలేస్తాడు. మన హిందువులు ఇలాంటి సంఘటనలు ఎన్ని జరిగినా నిద్ర లేవడం లేదు. హిందువులారా, మీరు నిద్ర లేవాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ పిచ్చి కుక్క తెలంగాణ రాష్ట్రంలో తిరుగుతాందంట. ఎక్కడ కనిపించినా ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా నేరుగా వెళ్ళి కొట్టండి. అవసరం వస్తే కాళ్ళు చేతులు కూడా వించేయండి. తప్పు లేదు, పాపం లేదు, ఇది పుణ్యకార్యమే. ఈరోజు మేము ఇంకొక విషయం టీటీడీ వారిని అడగాలనుకుంటున్నాం. టీటీడీ మీద ఎవరైనా మాట్లాడితే కేసులు పెడతామని బెదిరిస్తా ఉంటారే. ఈ కదిరి క్రిష్ణ అనే పిచ్చి కుక్క వెంకటేశ్వర స్వామిని అవమానించాడు ఘోరాతి ఘోరంగా. మరి ఈరోజు టీటీడీ వారు ఎందుకు వీడి మీద కేసు పెట్టడం లేదు అంటే, అవమానించింది వెంకటేశ్వర స్వామిని కదా, టీటీడీని కాదు అని అనుకుంటున్నారా? ఆ వెంకటేశ్వర స్వామి ఉన్నారు కాబట్టే టీటీడీ అనే ఒక ధార్మిక సంస్థ ఏర్పడింది. ఆ వెంకటేశ్వర స్వామి భక్తులు ఉండిలో డబ్బులు వేయడం వల్లే ఈరోజు టీటీడీ దేవస్థానంలో పనిచేసే ప్రతి ఒక్క ఉద్యోగి జీతం తీసుకుంటున్నాడు, సుఖంగా నిద్రపోతున్నాడు. ఈరోజు మేము టీటీడీకి ఒకటే సవాల్ విసురుతున్నాం, మీరు నిజంగా వెంకటేశ్వర స్వామి పట్ల చిత్తశుద్ధి ఏదైనా మీకు ఉంటే మీరు ఈ కదిరి క్రిష్ణ అనే వ్యక్తి మీద కేసు నమోదు చేయండి. ఇది మీ ప్రథమ బాధ్యత. అంతేగాని వెంకటేశ్వర స్వామి భక్తుల మీద కేసులు పెట్టడం కాదు. మీరు కేసులు పెట్టాల్సింది ఇలాంటి దుర్మార్గుల మీద, ఇలాంటి దుస్తుల మీద. ఈ విషయం ప్రధానంగా టీటీడీ వారు తెలుసుకోవాలి. హిందువులారా, ఈ కదిరి కృష్ణ అనే ఒక పిచ్చి కుక్క సోషల్ వర్కర్, ఎక్స్ టీచర్, ఏదో అడ్వకేట్ అని చెప్పుకుని తిరుగుతున్నాడు తెలంగాణ రాష్ట్రంలో. వీడి వెనకాల ఉన్నది ఎవరు? కమ్యూనిస్ట్ కుక్కలు. వారిని చూసుకుని ఈ పిచ్చి కుక్క వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి సభల్లో పిచ్చి కూతలు కోస్తానాడు. వీడు ఎక్కడ కనిపించినా మొట్టమొదట ఏదైతే వీడి విషయాలన్నీ మాట్లాడినాడో వీడి నాలుకని తగ్గిపోయాలి. అప్పుడే మరి ఏ పిచ్చి కుక్క కూడా భవిష్యత్తులో ఈ విధంగా హిందూ దేవతామూర్తుల మీద మాట్లాడరు. ఈ రోజు హిందూ దేవతామూర్తులన్నా హిందువులన్నా చాలా చులకనైపోతున్నారు. వాళ్ళ దేవతామూర్తులను అంటే ఎవరు పట్టించుకుంటారులే, హిందువులు మొద్దు నిద్రలో ఉన్నారు అని ఈ పిచ్చి కుక్కలు అనుకుని ఈ విధంగా మాట్లాడుతున్నాయి. ఇది నిజంగా మన హిందూ సమాజానికి చాలా సిగ్గుచేటు. వీడు ఈ రోజు ఈ విధంగా మాట్లాడితే ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏ ఒక్క మఠాధిపతి, పీఠాధిపతి, స్వామీజీ, సన్యాసి అయినా స్పందించాడా అంటే ఎవరు స్పందించలా, ఎవరు మాట్లాడడంలా. దానికి కారణం వాళ్ళ వ్యాపారాల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. మరో పక్క మన హిందువులేమో మొద్దు నిద్రలో బిజీగా ఉన్నారు. నా కుటుంబం, నా ఇల్లు, నా సంపాదన, నా బ్యాంక్ బ్యాలెన్సులు. మీరు ఇలానే అనుకుంటా ఉండండి, రేపు భవిష్యత్తులో ఈ దేశంలో హిందువులు మైనార్టీలు అయ్యే ప్రమాదం ఉంది. అప్పుడు మీరు లబో దిబోమనేసి అరిచినా గీ కొట్టినా ఏమాత్రం ఉపయోగం ఉండదు. ఉదాహరణకి పాకిస్తాన్లో హిందువుల పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి. బంగ్లాదేశ్లో హిందువుల పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి. అదే పరిస్థితులు రేపు ఈ భారతదేశంలో కూడా రాబోతున్నాయి. అలాంటి పరిస్థితులు రాకూడదంటే ఈరోజు హిందువులు నిద్ర మేలుకోవాలి, హిందువులు ఐక్యం కావాలి. ఇలాంటి పిచ్చి కుక్కల్ని తరిమి తరిమి కొట్టాలి నడి వీధుల్లో. అప్పుడే మరే పిచ్చి కుక్క కూడా hindu dharmam మీద గాని హిందూ దేవతామూర్తుల మీద గాని మాట్లాడడానికి కూడా భయపడతారు. ఈరోజు కమ్యూనిస్టు ముసుగులో ఇలాంటి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఈరోజు వీడికి ఇంత ధైర్యం రావడానికి కారణం బ్యాక్గ్రౌండ్ లో వాళ్ళే. కాబట్టి హిందువులారా, వీడు అవమానించింది వెంకటేశ్వర స్వామిని, మనని కాదనుకుని హ్యాపీగా ఉంటున్నారేమో. అలా అనుకునే వాళ్ళు ఎవరు కూడా తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి రావద్దండి. మీరు మీ దొంగ భక్తులు. మన వెంకటేశ్వర స్వామిని అన్నాడంటే మన తండ్రిని అన్నట్టే. ఈ వీడియోని చూస్తే ప్రతి ఒక్కడు మరో శివాజీ లాగా తయారయ్యి ఆ కదిరి కృష్ణ అనే కొడుకు ఎక్కడ కనిపిస్తే అక్కడ వాడిని ఉక్కు పాత్ర వేయాలి. అలా మనం ఉండాలి. అలాంటి రోషం పౌరుషం మనకి రావాలి. ఈ వీడియో ఏమో చూస్తారు, మరి ఆ తర్వాత హిందువులు మొద్దు నిద్రలోకి జారుకుంటారు. నాకేం తెలియదు, నేను వీడియో చూడలా. ఆహా, అనేది వెంకటేశ్వర స్వామిని, మనల్ని కాదు, మా ఇంట్లో వాళ్ళని కాదు, వెంకటేశ్వర స్వామిని అన్నాడు. పక్కనుండే వాళ్ళంతా కూడా నవ్వుకున్నారు, మనకు సంబంధంలా అని అనుకునే ప్రతి ఒక్కడికి చెప్తానా, దయచేసి మీరు తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయానికి రావద్దండి. కాదు, మాకు వెంకటేశ్వర స్వామి అంటే నిజంగా చిత్తశుద్ధి ఉన్నారంటే ప్రతి ఒక్కరూ మీ దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఈ వీడియోని తీసుకుని వెళ్ళి ఈ కదిరి కృష్ణ అనే ఒక పిచ్చి కుక్క మీద పోలీస్ కంప్లైంట్ చేయండి. ఒక బాధ్యతగా, ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా చేయండి ఈ పని అయినా. ఆ వెంకటేశ్వర స్వామి కోసం ఒక్క గంట కేటాయించండి మీ జీవితంలో. ఇక్కడ క్యూ లైన్ లో వచ్చి 30 గంటలు నిలబడతారే, ఒక్క గంట పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, అప్పుడు ఒప్పుకుంటాను మీరంతా నిజమైన వెంకటేశ్వర స్వామి భక్తులని. లేదు మేము ఆ పని చేయలేమంటే దయచేసి మీరు హిందువులని కూడా బయట ఎక్కడ చెప్పుకోవద్దండి. ఇంకెంతకాలం మొద్దు నిద్రలో ఉంటారు? మనకి స్వతంత్రం వచ్చింది, 75 సంవత్సరాలు దాటింది. ఆ స్వతంత్రం రావడానికి కారణం ఎంతో మంది పోరాట యోధులు ప్రాణత్యాగం చేస్తే మనకు వచ్చింది. వాళ్ళకి అందరికి ఏం కర్మ? ఈ దేశం బాగుండాలనేసి వాళ్ళందరూ ప్రాణత్యాగం చేస్తే మనకి స్వతంత్రం వచ్చింది. మరి మీరు ఈరోజు ఏం చేస్తున్నారు? హ్యాపీగా నిద్రపోతున్నారు. ఇది మార్చుకోవాలి, ఇది మారాలి మీరు. అప్పుడే మన దేశం బాగుంటుంది, మన ధర్మం బాగుంటుంది, మనం అందరం కూడా ప్రశాంతంగా ఉంటాం. కాదు మేమింతే అనుకుంటే మిమ్మల్ని ఎవరు మార్చలేరు. ఇంకొక 10-20 సంవత్సరాల తర్వాత మీ పీకలు కోసే బ్యాచ్లు వస్తాయి, అప్పుడు మీకు అర్థమవుతుంది. అప్పటి వరకు మీకు అర్థం కాదేమో. అంతవరకు తెచ్చుకోకూడదనేసి మీకు అర్థమయ్యే విధంగా చెప్తాంది. భవిష్యత్తు దారుణంగా ఉండబోతుంది. అలా ఉండకూడదంటే ఈరోజు మీరందరూ మేలుకోవాలి. మీరందరూ ఒక బాధ్యతగా, మీ కర్తవ్యంగా ఇలాంటి పిచ్చి కుక్కలు ఏదన్నా మాట్లాడినప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళన్నా కనీసం ఫిర్యాదు చేయడం, లేదా పిచ్చి కుక్క మీ దగ్గర ఏడైనా ఉంటే వాడిని తగిన రీతిలో వాడికి సన్మానం చేయడం, ఇలాంటివి చేయండి. అప్పుడే మన ధర్మం, మనం, మన దేశం అందరం బాగుంటాం. ఓం నమో వెంకటేశాయ.